Shri గురుభ్యో నమః. ఎన్నో రోజుల నుండి మనందరికీ కూడా బయట ప్రచారంలో ఉన్న ఒక తప్పుడు విషయం ఏమిటి అంటే, సీతమ్మ వారు రాముడి కంటే పెద్దది అని మనకు బయట అంతా కూడా ప్రచారంలో ఉంది. అంటే మనకు కావలసిన విషయం మనం ఏదో ప్రేమ వివాహం చేసుకోవడానికి, లేదంటే మనకు కావలసినప్పుడు వివాహం చేసుకోవడానికి మనము భగవంతుడి నింద వేసి ఆ పనిని భగవంతుడి మీద నెట్టేసి మనము ఆ కార్యక్రమం చేసుకోవడం మనం చాలా దగ్గర చూస్తూ ఉన్నాం. కానీ వాల్మీకి రామాయణం ఆధారంగా సీతమ్మ వారు ఎక్కడ కూడా రాముడి కంటే వయస్సులో పెద్దది అని ఎక్కడా చెప్పబడి లేదు. అవన్నీ కూడా మనకు చక్కగా Ramayana లోపల సుందరకాండలో ఒకసారి, అయోధ్యకాండ లోపల ఒకసారి, అరణ్యకాండలో రావణుడితో రెండుసార్లు ఈ విషయం అన్నీ కూడా చక్కగా మనకు వాల్మీకి రామాయణం లోపల ఆయా సందర్భాలను బట్టి రాముడు ఎక్కడ కూడా సీతమ్మ వారి కంటే చిన్నవాడు అని చెప్పబడి లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకొని పది మందికి తెలియజేసి తద్వారా Rama నింద జరగకుండా ఆపడం మన బాధ్యత. ఒకసారి ఆ శ్లోకాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మొట్టమొదటి శ్లోకం, పది సంయోగ సులభం వయోదృష్ట్వా తుమే పిత చింతామభ్యమగమద్ధీనో విత్తనాశాది వాదనః. ఇది అరణ్యకాండ లోపల నూట పద్దెనిమిదవ సర్గలో ముప్పై నాలుగవ శ్లోకం. ఈ శ్లోకం లోపల అనసూయాదేవి సీతమ్మ వారిని మీ వివాహం ఏ విధంగా జరిగింది, శివధనుర్భంగం రాముడు ఏ విధంగా చేశాడు అని అడిగినప్పుడు అమ్మవారు చెబుతుంది, పది సంయోగ సులభే అని చెప్పేసి శ్లోకం ప్రారంభం అవుతుంది. అంటే వివాహం యుక్త వయస్సు వచ్చినప్పుడు నా యొక్క అంటే తండ్రి గారు జనక మహారాజు తొందరగా వివాహం చేయాలి అమ్మాయికి అన్న ఆతృతతో వివాహం జరిపించాడు అన్న విషయం అమ్మవారు చెప్పడం జరిగింది. యుక్త వయస్సు వచ్చినప్పుడు అన్న విషయం గమనించాలి ఇక్కడ. కాబట్టి ఇప్పుడు అంటే రజస్వల త్రేతాయుగం లోపల నాలుగు సంవత్సరాల వయసు లోపలనే రజస్వల అయ్యేవారు. ద్వాపర యుగం లోపల ఏడు సంవత్సరాల తర్వాత రజస్వల అయ్యేవారు. ఈ కలియుగం లోపల పది సంవత్సరాల తర్వాత రజస్వల అవుతున్నారు. కాబట్టి ఈ విషయం ద్వారా గ్రహించవలసింది ఏమిటి అంటే దాదాపుగా నాలుగు నుండి ఆరు సంవత్సరాల మధ్య, అంటే ఆరు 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 సంవత్సరాల వయస్సు లోపల అమ్మవారికి వివాహం జరిగింది అన్న విషయము మనకు ఈ యొక్క శ్లోకం ద్వారా అర్థమవుతుంది. అంతేకాకుండా మమ భర్త మహాతేజ వయస పంచవింశకః అష్టాదశాహి వర్షాని మమ జన్మని గణ్యతే. ఇది అరణ్యకాండ లోపల నలభై ఏడవ సర్గలో పదవ శ్లోకం.
ఈ శ్లోకం లోపల అమ్మవారు రావణుడితో పలుకుతుంది. రావణుడు సీతమ్మ వారిని అపహరించడానికి ఒక భిక్షగాడి దేశంలో రావడము, అనేక విధాలుగా ప్రలోభ పెట్టి అమ్మవారిని తీసుకొని వెళ్తా వెళ్ళే సమయం లోపల మాట్లాడుతున్నప్పుడు తన చరిత్ర అంతా కూడా, రాముడు ఎటువంటి వాడు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అన్న విషయము అమ్మవారు తెలియజేస్తుంది. మమ భర్త మహాతేజ వయస పంచవింశక అన్నది. ఏమన్నది? నా భర్త మహాతేజ సంపన్నుడు, వయస్సు పంచవింశక, ఎంతన్నది? ఇరవై ఐదు సంవత్సరాలు అన్నది. అష్టాదశాహి వర్షాని, మరి నేను నాకెంత వయస్సు ఉంది? అష్టాదశాహి వర్షాని మమ జన్మను గణ్యతే, అంటే నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉంది ఈ సమయం లోపల. ఈ సమయం లోపల పద్దెనిమిది సంవత్సరాల వయస్సు ఉంది. ఆ యొక్క రాముడికి ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు ఉంది అని చెప్పేసి అమ్మవారు అక్కడ రావణుడితో చెప్పిన శ్లోకం. దీన్ని బట్టి మనం గమనించవలసింది పద్దెనిమిది ఇరవై ఐదు ఎంత వ్యత్యాసం ఉంది? ఏడు సంవత్సరాల వ్యత్యాసం ఉంది. కాబట్టి అమ్మవారి యొక్క వయస్సు పద్దెనిమిది సంవత్సరాలని ఆ సమయానికి, ఇరవై ఏడు సంవత్సరా ఇరవై ఐదు సంవత్సరాలు స్వామి యొక్క వయస్సు అని ఈ శ్లోకం ద్వారా అర్థమవుతుంది. అంతేకాకుండా ఉషిత్వా ద్వాదశ సమ ఈక్ష్వాకునాం నివేశని భుంజానా మనుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. అరణ్యకాండ లోపల నలభై ఏడవ సర్గలో నాలుగవ శ్లోకం ఇది. ఏమన్నది అమ్మవారు? ఉషిత్వా ద్వాదశ సమా, ఇక్ష్వాకు వంశం లోపల నేను అంటే అయోధ్యకు కోడలిగా, దశరథ మహారాజుకు కోడలిగా అయి అక్కడ పన్నెండు సంవత్సరాల సుఖభోగాలను నేను అక్కడ అనుభవించడం జరిగింది. అంటే పన్నెండు సంవత్సరాలు అయిన తర్వాత పదమూడవ సంవత్సరం లోపల పట్టాభిషేకం చేయడానికి సంకల్పించినప్పుడు ఆ పట్టాభిషేకముకు విఘ్నం కలిగి పట్టాభిషేకం జరగకుండా కైకేయి మాటల ద్వారా రాముడు అక్కడ వనవాసంకు వచ్చినట్టు కథ మనకు తెలుస్తుంది. అంటే అమ్మవారు పన్నెండు సంవత్సరాల వయస్సు, అంటే పన్నెండు సంవత్సరాల కాలము అక్కడ అయోధ్య కాలం లోపల ఉంది. పన్నెండు సంవత్సరాల కాలము అక్కడ అయోధ్య లోపల ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి ఆరు సంవత్సరాల వయస్సులో వివాహమైంది, పన్నెండు సంవత్సరాల కాలము అక్కడ ఉంది. అప్పుడు అందుకే రావణుడితో ఏం చెప్పింది? అష్టాదశాహి వర్షాని, అక్కడ బయలుదేరుతున్న సమయానికి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు ఉన్నదని చెప్పేసి అమ్మవారు చెప్పింది. కాబట్టి ఈ విషయం ఎంతే కాకుండా సమాద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానా మనుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. సుందరకాండ లోపల ముప్పై నాలుగవ సర్గ పదిహేడవ శ్లోకం.
ఇక్కడ హనుమతో అమ్మవారు సుందరకాండ లోపల హనుమతో అమ్మవారు రామచరిత్ర వివరించేటప్పుడు కూడా నేను పన్నెండు సంవత్సరాల కాలము రాఘవునితో, దశరథ మహారాజు కోడలిగా రాఘవునితో ఉన్నాను అంటే దశరథునికి కోడలుగా పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో ఉన్నాను అని ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నిటి బట్టి అమ్మవారి యొక్క వయస్సుకు స్వామివారి వయస్సుకు దాదాపుగా ఏడు సంవత్సరాల వ్యత్యాసం ఉందని, అమ్మవారి వయస్సు ఆరు సంవత్సరాల కాలం లోపల వివాహం జరిగింది. స్వామివారి వయస్సు పదమూడు సంవత్సరాల వయస్సు స్వామివారికి ఉంది వివాహ సమయం లోపల ఉన్నది అన్న విషయం మనకు స్పష్టమవుతుంది. అమ్మవారు అక్కడ పన్నెండు సంవత్సరాల కాలము ఎక్కడ అయోధ్య లోపల ఉంది. ఆ సమయం లోపల స్వామివారి వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు, అమ్మవారి వయస్సు పద్దెనిమిది సంవత్సరాల కాలం లోపల వాళ్ళు అరణ్యవాసానికి బయలుదేరారు. ఆ తర్వాత త్రయోద అంటే ఆ పద్నాలుగేళ్ల వయ వనవాసం కదా, పద్నాలుగేళ్ల వనవాసం పూర్తి చేసుకొని మళ్ళీ అక్కడి నుండి లెక్క వేసుకుంటే ఆ తర్వాత వచ్చి పునఃపట్టాభిషేకం ఇరవై ఐదు పద్నాలుగు కలిపితే ఎంత అవుతుంది? ముప్పై తొమ్మిది సంవత్సరాలకు స్వామికి పట్టాభిషేకం జరిగింది అన్న విషయం మనకు ఆయా విషయాలను బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఇక నుండి మనము గట్టిగా ఎవరైనా సీతమ్మ వారు రాముడి కంటే పెద్దది అంటే గట్టిగా ధిక్కరించి రామనింద చేయడం మహాపాపం అని చెప్పి ఈ విషయాలన్నింటినీ కూడా చెప్పండి. వాళ్ళందరికీ కూడా వాల్మీకి రామాయణం యొక్క మహాత్మ్యాన్ని అందరికీ తెలియజేయండి. రాజా రామచంద్ర భగవానికి జై.